ఈ నెల 19వ తేదీన greater Visakha municipal corporation mayor స్థానంపై అవిశ్వాసం చర్చ జరగబోతుంది. దీనిపై ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఉత్కంఠ నెలకొంది. ఎందుకంటే కూటమి నేతలు ఎలాగైనా సరే వైసీపీకి చెందిన మేయర్ని దింపి తమ కూటమి నేత సభ్యుని ఒకరిని మేయర్గా నిలబెట్టాలని చెప్పి ప్రయత్నం చేస్తున్నారు. అయితే వైసీపీ దానికి తగ్గట్టుగానే ఎత్తులకు పై ఎత్తులు వేస్తూ తమ కార్పొరేటర్లను ఇప్పటికే సిద్ధం చేసింది.
మహావిశాఖ నగరపాలక సంస్థ మేయర్ గొలగాని వెంకటకుమారిపై అవిశ్వాసం ప్రకటిస్తూ కూటమి కార్పొరేటర్లు నోటీసు ఇచ్చిన నేపథ్యంలో ఏప్రిల్ 19న కౌన్సిల్ సమావేశం నిర్వహించాలని ఇన్ఛార్జ్ కమిషనర్, జిల్లా కలెక్టర్ హరేంద్ర ప్రసాద్ నిర్ణయించారు. దీంతో ఇరు వర్గాల్లో ఉత్కంఠ మొదలైంది. అవిశ్వాసం నెగ్గేందుకు అవసరమైన బలం సంపాదించుకునేందుకు కూటమి ప్రయత్నిస్తుంటే తీర్మానం వీగిపోయేలా చేయాలని వైసీపీ ఆరాటపడుతోంది. 4 ఏళ్ల కిందట జరిగిన జీవీఎంసీ ఎన్నికల్లో మెజార్టీ వార్డులు దక్కించుకుని వైసీపీ మేయర్ పీఠాన్ని కైవసం చేసుకుంది. గత ఏడాది జరిగిన సాధారణ ఎన్నికల్లో టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి అధికారంలోకి రావడంతో కౌన్సిల్లో కూడా బలాబలాలు మారిపోయాయి. వైసీపీకి చెందిన 16 మంది కార్పొరేటర్లతో పాటు పార్టీకి మద్దతుగా నిలిచిన ఇద్దరు ఇండిపెండెంట్లు టీడీపీలో చేరగా, మరో 7 కార్పొరేటర్లు, ఒక ఇండిపెండెంట్ కార్పొరేటర్ జనసేనలో చేరిపోయారు. వైసీపీకి చెందిన మరొకరు బీజేపీలో చేరిపోయారు. దీంతో కౌన్సిల్లో కూటమి బలం 61కి పెరిగింది. వైసీపీ బలం 34కి తగ్గిపోయింది. వీరిలో కూడా మాజీ మంత్రి ముత్తంశెట్టి శ్రీనివాసరావు వైసీపీకి రాజీనామా చేయడంతో ఆయన కుమార్తె 5వ వార్డు కార్పొరేటర్ ముత్తంశెట్టి ప్రియాంక ఆ పార్టీతో అంటీ ముట్టనట్లే ఉంటున్నారు. అలాగే మరో నేత బెహరా భాస్కర్రావు గత కొంతకాలంగా వైసీపీకి దూరంగా ఉంటున్నారు. దీంతో కార్పొరేటర్లుగా ఉన్న ఆయన భార్య, కోడలు కూడా వైసీపీకి దూరంగా ఉన్నారు. ఈ నేపథ్యంలో వైసీపీ బలం 31కే పరిమితం అయిందని చెప్పుకోవాలి. కౌన్సిల్లో వైసీపీ బలం తగ్గిపోవడం, తమ బలం పెరగడంతో కూటమి నేతలు మేయర్ గొలగాని హరివెంకట కుమారిపై అవిశ్వాస తీర్మానం కోరుతూ మార్చి 21న ఇన్ఛార్జ్ కమిషనర్గా ఉన్న జిల్లా కలెక్టర్కు నోటీసు అందజేశారు. మేయర్పై అవిశ్వాసం నెగ్గాలంటే కౌన్సిల్లో ఓటు హక్కు కలిగిన సభ్యుల్లో 2/3 వంతు సభ్యులు మద్దతు ఉండాలి. అంటే జీవీఎంసీలో ప్రస్తుతం 97 మంది కార్పొరేటర్లు ఉండగా జీవీఎంసీ పరిధిలోని ఎమ్మెల్యేలు 8 మంది, ఎంపీలు 2, రాజ్యసభ సభ్యుడు 1, ఎమ్మెల్సీలు 4, మొత్తం 14 మంది ఓటు హక్కు కలిగిన ఎఫిషియో సభ్యులు ఉన్నారు.
వీరితో కలుపుకుంటే మొత్తం 111 మందిలో 74 మంది అవిశ్వాసానికి మద్దతుగా ఓటు వేయాల్సి ఉంటుంది. ప్రస్తుతం కౌన్సిల్లో పరిశీలిస్తే టీడీపీకి 48 మంది కార్పొరేటర్లు, జనసేనకు 11 మంది, బీజేపీకి 2 కార్పొరేటర్ల బలం ఉంది. వీరు కాకుండా 8 మంది ఎమ్మెల్యేలు, 2 ఎంపీలు, ఒక ఎమ్మెల్సీ కలుపుకుంటే 72 మంది బలం ఉంది. అవిశ్వాసం నెగ్గాలంటే మరో 2 సభ్యుల మద్దతు అవసరం. వారిద్దరినీ తమ వైపు లాగడం కోసం కూటమి నేతలు తీవ్రంగా ప్రయత్నాలు సాగిస్తున్నారు. వైసీపీ పట్ల అసంతృప్తితో ఉన్న ముత్తంశెట్టి ప్రియాంకతో పాటు బెహరా భాస్కర్రావు కుటుంబంలో ఉన్న 2 కార్పొరేటర్లు అవిశ్వాస తీర్మానానికి అనుకూలంగా ఓటేస్తే మ్యాజిక్ ఫిగర్ను దాటవచ్చునని భావిస్తున్నారు. సిపిఐ సభ్యుడు ఏజే స్టాలిన్తో పాటు వైసీపీకి చెందిన మరికొందరు తమకు అనుకూలంగా ఓటు వేస్తారని కూటమి నేతలు విశ్వాసంతో ఉన్నారు. దీనివల్ల ఎలాగైనా అవిశ్వాసం నెగ్గుతుందని ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. కూటమి నేతలు మేయర్పై ఇచ్చిన అవిశ్వాస తీర్మానం వీగిపోయేలా చేయాలని వైసీపీ నేతలు ప్రయత్నిస్తున్నారు. అందుకోసమే తమ పార్టీకి చెందిన కార్పొరేటర్లను ఇప్పటికే బెంగళూరు క్యాంపునకు తరలించారు. అయితే అక్కడకు కేవలం 28 మంది మాత్రమే వెళ్లారు. డిప్యూటీ మేయర్ కట్టమూరి సతీష్, గాజువాక మాజీ ఎమ్మెల్యే తిప్పల నాగిరెడ్డి కుమారుడు వంశీరెడ్డి, 12వ వార్డు కార్పొరేటర్ అక్రమాని రోహిణి, 5వ వార్డు కార్పొరేటర్ ముత్తంశెట్టి ప్రియాంకతో పాటు బెహరా భాస్కర్రావు కుటుంబ సభ్యులు ఇద్దరూ క్యాంపునకు వెళ్లకుండా నగరంలోనే ఉండిపోయారు. వ్యక్తిగత కారణాలతో సతీష్, రోహిణి రాలేదని చెబుతున్న వైసీపీ నేతలు మిగిలిన ముగ్గురు గురించి మాత్రం మాట్లాడడం లేదు. ఇదిలా ఉంటే వైసీపీలో ఉన్న కొందరు తమకు అనుకూలంగా ఓటు వేస్తారని కూటమి నేతలు చెబుతుంటే, కూటమి వైపు ఉన్న కార్పొరేటర్లలో కొందరు కౌన్సిల్ సమావేశానికి గైర్హాజరవడం ద్వారా పరోక్షంగా తమకు సహకరిస్తారని వైసీపీ నేతలు ప్రచారం చేస్తున్నారు. కూటమి కార్పొరేటర్లు ఇచ్చిన అవిశ్వాస తీర్మానం నోటీసు ఆధారంగా మేయర్ బల నిరూపణకు ఏప్రిల్ 19న కౌన్సిల్ సమావేశం నిర్వహించాలని జిల్లా కలెక్టర్ నిర్ణయించారు.